Hello guys, welcome to our new video. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన చిన్ని సీరియల్ స్టోరీ ఏం జరగబోతుంది ఫ్యూచర్లో, కావ్యాన్ని నిఖిల్ని ఎందుకు అలా విలన్ లాగా చూపెడుతుండే ప్రమోలల్లో ఎపిసోడ్లల్లో అని మాట్లాడుకుందాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫ్యూచర్లో సీరియల్ ఎలా ఉండబోతుందో అట్లా అయితే చెప్తాను. సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. nikhil kavya ఫ్యాన్స్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియోకి ఒక వన్ కే లైక్స్ టార్గెట్ అయితే ఇచ్చాను, ప్లీజ్ కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ఇవాళ ప్రమో గురించి. ఇవాళ ప్రమోలో మాత్రం కేవలం nikhil kavya ఒక ఫైటింగ్ లెక్కనే మాట్లాడుకున్నారు వాళ్ళైతే. సో డైరెక్టర్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు నిఖిల్ వచ్చేసి పోలీస్. నేను ఆల్రెడీ మీకు టూ వన్ మంత్ బ్యాక్ చెప్పాను చిన్ని సీరియల్లో పీటీ సార్ లెక్క నిఖిల్ని తీసుకోబోతురని. సో ఆ అప్డేట్ అయితే కరెక్ట్ అయింది. సో ఇప్పుడు అయితే నిఖిల్ అయితే పీటీ సార్ లెక్క అయితే యాక్టింగ్ చేస్తుండు సీరియల్లో, కానీ రియల్గా వచ్చేసి పోలీసు, మీ అందరికి తెలిసిందే. ఇప్పుడు ఫ్యూచర్లో ఏమి ఉండబోతుందంటే మనం ఆల్రెడీ చాలా సీరియల్స్లలో తెలుసుకున్నాం. మనకు సీరియల్స్లలో పెద్దగా స్టోరీ అంతగా మేము మార్చరు, సేమ్ స్టోరీ లెక్కనే. కాకపోతే ఈ చిన్ని సీరియల్లో మాత్రం కొంచెం మాస్ లెవెల్ అనేది ఎక్కువ ఉంది. మీరు ఇంతకుముందుకు ఫైటింగే కానీ బాలరాజుకి ఆ విలన్కి ఫైటింగే కానీ చాలా మంచి మంచి సీన్స్ ఉన్నాయి. నిఖిల్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఫైట్ సీన్సే కానీ, అంటే ఈ సీరియల్లో ఎక్కువ ఫైటింగ్ చూపెట్టాలనుకుంటున్నారు డైరెక్టర్. సో మనకి ఫ్యూచర్లో ఏముండబోతుందంటే చెప్పనీకి సాడ్గా ఉన్న మాత్రం స్టోరీ మాత్రం ఇదే. ఎందుకంటే హీరో వచ్చేసి బాలరాజే ఈ సీరియల్లో. సో అతనే ఉంటాడు, నిఖిల్ కేవలం సైడ్ క్యారెక్టరే. ఒక మంచి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అయితే ఉండబోతుంది ఈ సీరియల్లో. ఇప్పుడు నాకు వచ్చిన అప్డేట్ ప్రకారం ఏంటంటే నిఖిల్ అయితే nikhil kavya ఇలాగనే ఫైటింగ్ ఫైటింగ్ లెక్క, అంటే ఫైటింగ్ కాదు నార్మల్గా ఇలాగనే మాట్లాడుకుంటుంటారు. నిఖిల్ ఏమో నువ్వు కావ్య, నేను పాత కావ్యనే అంటే అలా అయితే ఉంటుంది వీళ్ళిద్దరి మధ్యలో. సో ఇలా ఇలాంటి టైంలో ఏమవుతుంది అంటే నిఖిల్ మెల్లమెల్ల మంచిగా అవుతూ ఉంటాడు, కావ్య గారి గురించి కొంచెం మంచిగా అవుతూ ఉంటాడు సీరియల్లోనే. సో నిఖిల్ అలా మంచి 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 కాకుండా నిఖిలే కావ్య గారికి సపోర్ట్ చేయడానికి చూస్తూ ఉంటాడు. కొన్ని రోజులు అయినాక మీరే చూడండి ఇది అవుతుంది. నిఖిలే ఇప్పుడు నిఖిల్ కావ్యాన్ని పట్టుకోవడం నిఖిల్ జాబ్ కదా. సో నిఖిల్ కొన్ని రోజులు అయినాక కావ్య గారి గురించి కావ్య గురించి తెలుసుకొని సీరియల్లో సో కావ్య గారికి అయితే సపోర్టింగ్గా అయితే ఉంటాడు. అది చూసి బాలరాజ్కి జెలస్ అయ్యేటట్టు కొన్ని సీన్స్ కానీ వీళ్ళు ఇవన్నీ ప్లానింగ్లో ఉన్నాయంట. ఇంకా కొన్ని నిఖిల్ తోటి కూడా విలన్కి బాలరాజు వీళ్ళందరూ కలిపి ఒక ఫైట్ ఉంటుందంట. అది ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ సో ఇలాంటి అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే ప్లాన్ చేస్తున్నాడు డైరెక్టర్ కానీ. సో గైస్ చిన్ని సీరియల్ అయితే ఎడుకు వెళ్ళబోతుంది. కేవలం ప్రస్తుతం అయితే ఇప్పుడైతే టాప్ త్రీ పొజిషన్లో అయితే నడుస్తుంది చిన్ని సీరియల్. ఇంత మంచి అప్డేట్ చెప్పినాక కూడా మీరు లైక్ కానీ సబ్స్క్రైబ్ కొట్టకపోతే వేస్ట్. నేను లీక్ చేద్దాం అనుకుంటున్నా కానీ లీక్ అయితే చేసేసిన మీకోసం అయితే. సో మీరు ఏమైనా చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. నేను ఇంతవరకు ఏ అప్డేట్ ఇచ్చినా అదైతే తప్పు కాలే, ఎందుకంటే వన్ మంత్ బ్యాక్ నా వీడియో డిలీట్ కూడా కాలే, చూసుకోవచ్చు.
ఇంకా చిన్ని సీరియల్లో నిఖిల్ రాబోతున్నాయని ఫస్ట్ వీడియో మనదే వన్ మంత్ బ్యాక్ చేశాను. ఇగో ఈరోజు మనకి నిఖిల్ సీరియల్లోనే ఉన్నాడు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి జెన్యున్ అప్డేట్స్ కోసం. నేను ఎక్కడ లౌడాలస మాటలు అయితే చెప్పాను. నిఖిల్ కావ్య కలుస్తారు కలుస్తారని ఇంకోటైతే వీడియోల మీద వీడియోలు చేస్తుండు, వాళ్ళని అయితే నమ్మకండి గైస్. ఎందుకంటే నాకు తెలుసు, ఎందుకంటే నేను ఇంతకుముందు నిఖిల్కే సపోర్ట్ చేసిన మొత్తం నా బిగ్ బాస్ ఎయిట్ జర్నీలో. సో నాకైతే తెలుసు, నిఖిల్ ఫ్యాన్ పేజెస్ నాతో మాట్లాడుతుంటారు అప్పుడప్పుడు, నేను అడుగుతుంటాను నిఖిల్ కావ్య అప్డేట్ ఏందని వాళ్ళనే. సో వాళ్ళైతే చెప్పారు, వాళ్ళు ఇంతవరకు కలవని కూడా కలుస్తలేరు పర్సనల్గా. సీరియల్ ప్రకారం సీరియల్ షూటింగ్ వల్ల వాళ్ళైతే షెడ్యూల్లో ఉండి కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు యాజ్ యాక్టర్స్గా. సో ఎవడన్నా మీకు వాళ్ళిద్దరు కలిసిపోయారు రేపు మాపు వాళ్ళు మనకు గుడ్ న్యూస్ చెప్తారని ఎవడన్నా అంటే మాత్రం ప్లీజ్ నమ్మకండి. మీ యొక్క టైంని అయితే వేస్ట్ చేసుకోకండి అలాంటి వీడియోస్ చూసి, ప్లీజ్ అని చెప్తున్నాను నేను మీ అందరికీ. అర్థమైంది అనుకుంటాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.